హలో గైస్, నా పేరు అమృత్. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ, వాట్సాప్ స్టేటస్లో కానీ, లేకపోతే ఫేస్బుక్లో కానీ ఇలాంటి వీడియోస్ అయితే చూసుంటారు. వీళ్ళకి ఎందుకు ఇలా చప్పట్లు కొడుతున్నారు, వీళ్ళు చప్పట్లు కొట్టే వాళ్ళంతా ఎవరు, ఒక నడిచి వచ్చే వాళ్ళు ఎవరు, అసలు ఈ కంపెనీ పేర్లు ఏంటి, కంపెనీ ఏంటి, ఈ కంపెనీ PROCESS ఏంటి, ఇవన్నీ కూడా మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీళ్ళందరూ మోసపోయారు. ఈ కంపెనీలో చాలామంది, వేల మంది, లక్షల మంది మోసపోయారు. ఈ మోసపోయిన వాళ్ళంతా ఎలా మోసపోయారు, వీళ్ళని మోసం చేసింది ఎవరు, తర్వాత వీళ్ళందరూ వెనక ఉండి నడిపిస్తుంది ఎవరు, ఇవన్నీ కూడా మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? ప్రతి ఒక్కరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. చూద్దాం మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్, ఈ కంపెనీకి ఎలా వెళ్ళారు, ఈ కంపెనీలో ఎలా మోసపోయారు, వీళ్ళంతా ఎలా మోసపోయారు అనేది పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రతి ఒక్కరు వినండి. ఫస్ట్ స్టెప్ ఫస్ట్ స్టెప్ వచ్చేసి మీకు మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే నీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు కానీ, నీ విలేజ్ వాళ్ళు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ర్యాండమ్ పర్సన్స్ కానీ ఎవరో ఒకరు మీకు మెసేజ్ చేస్తారు, సార్ మా కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయి, మీరు జాయిన్ అవుతారా? మనకి జాబ్ కావాలి కాబట్టి ఏదైనా వర్క్ చేసుకోవాలని మనకే ఉంటుంది కాబట్టి మనం కూడా ఓకే చెప్తాం. ఓకే చెప్పిన తర్వాత మనం PROCESS అడుగుతాం కదా, ఏంటి PROCESS సార్, ఏంటి వర్క్ ఏంటి ఏంటి అని అడుగుతాం. వీళ్ళు అప్పుడు చెప్తారు, కంపెనీ నేమ్ చెప్తారు, కంపెనీ నేమ్ ఏంటో చెప్తారు. ఏం చెప్తారు, కంపెనీ నేమ్ ఏంటో చెప్తారు. వర్క్ ఏంటి ఏం చెప్తారంటే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్, ఓకేనా? డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అని చెప్తారు. మనం అప్పుడు అడుగుతాం, ఏంటి బ్రో డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే ఏంటి, ఏంటి కథ అనేది. అప్పుడు వాళ్ళు అంటారు, ఏం లేదు bro, two thousand rupees pay చేయాలి, ఫోర్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది, ఫోర్ డేస్ కూడా రూము ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఫోర్ డేస్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, ఆ ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అయితే మీకు జాబ్ వస్తుంది, లేకపోతే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. అప్పుడు మనం మైండ్లో ఏమనుకుంటాం, సరే ఫోర్ డేస్ ట్రైనింగ్ ఇస్తారు, రూము ఫుడ్ వాళ్ళే చూసుకుంటారు కదా, వెళ్దాం, తర్వాత జాబ్ వస్తే వచ్చింది, లేకపోతే లేదు అనుకొని టూ థౌజండ్ రూపీస్ మనం ఇంటి దగ్గర లేకపోతే అమ్మ నాన్న దగ్గర తీసుకున్నా, లేకపోతే ఫ్రెండ్ దగ్గర తీసుకున్నా, మన ఓన్ మనీయో ఏదో వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అయితే పట్టుకొని వెళ్తాం ఆఫీస్కి, కంపెనీకి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు రెండో PROCESS అనమాట. రెండో PROCESS ఏంటి, కంపెనీలో మీరు వెళ్ళగానే వాళ్ళు మీకు చెప్తారనమాట. మీ డీటెయిల్స్ అయితే తీసుకుంటారు, Aadhaar card, PAN card, tenth class marks, అన్ని జిరాక్స్లే, ఒరిజినల్ అయితే తీసుకోరు, అన్ని జిరాక్స్లు తీసుకుంటారు, వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు. తర్వాత టూ థౌజండ్ రూపీస్ కూడా తీసుకొని అప్పుడు మీకు చెప్తారనమాట, ఓకే, మనం తెల్లవారి తొందరగా లేచి వెళ్ళాలి, అప్పుడు మనం కుక్ చేసుకోలేం కదా. మధ్యాహ్నం అయితే అక్కడ భోజనాలు ఉంటాయి. భోజనాలు అంటే అక్కడ మన ఫుడ్ పైన క్యాంటీన్ ఉంటుంది అనమాట. అక్కడ మనం ఫుడ్ పర్చేస్ చేసుకోవాలన్నమాట మన ఓన్ మనీతో. ఓన్లీ నైట్ టైం మాత్రమే వీళ్ళు ఫుడ్ పెడతారు. ఓన్లీ నైట్ టైం మాత్రమే ఫుడ్ పెడతారు. తెల్లవారి మధ్యాహ్నం మనమే మన డబ్బులతో పెట్టుకోవాలన్నమాట. ఓకే, నైట్ టైం మాత్రమే ఫుడ్ పెడతారు. ఫోర్ డేస్ అలా ట్రైనింగ్ ఉంటుంది అనమాట. ఇది సెకండ్ PROCESS అనమాట. సెకండ్ PROCESS ఏంటి, వాళ్ళు చెప్తారనమాట, తెల్లవారి మధ్యాహ్నం మన డబ్బులతో మనం పర్చేస్ చేసుకుని ఫుడ్ పెట్టుకోవాలి. నైట్ అనమాట వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, రూమ్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇది సెకండ్ PROCESS అనమాట. థర్డ్ PROCESS, మూడో స్టెప్ ఏంటంటే ఫస్ట్ డే ట్రైనింగ్. మనం కంపెనీలోకి వెళ్ళిపోతాం. ఆఫీస్, కంపెనీ కాదు అది ఆఫీస్. ఆఫీస్కి వెళ్తాం. ఫస్ట్ డే మనకి ఏం చెప్తారంటే మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. ఈ నాలుగు డేస్లోన మనల్ని మనం ఇంచుమించుగా ఒక యాభై సార్లైనా ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను అన్నాను, hello sir, my name is Amruth, I'm from Narasannapeta, I'm from I'm studying degree second year. ఎందుకు వచ్చావని అడిగితే ఐడెంటిఫికేషన్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ప్యాషన్ కానీ ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్తారనమాట. అలాగే ఒక నలభై యాభై సార్లు చెప్పాలన్నమాట. అంటే ఒక్కసారిగా కాదు, కాసేపు అయిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అలాగా రోజుకి ఒక ఐదు ఆరు సార్లు అయినా ఇంటర్వ్యూ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఓకేనా, అర్థమైందా? తర్వాత ఫస్ట్ డే మీ క్లాసులు ఏంటి, అసలు క్లాసులు ఏంటి? ఫస్ట్ డే క్లాస్ ఏంటంటే ఫస్ట్ కంపెనీ నేమ్ ఏంటి, కంపెనీ ఎక్కడుంది, కంపెనీ బ్రాంచ్ ఏంటి, కంపెనీ ఓనర్ ఎవరు, కంపెనీలో వర్క్ ఏంటి, వర్క్ అంటే చెప్పరు, కంపెనీ వర్క్ ఏంటి, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే మనకేం చెప్పరు. తర్వాత అందులో ప్రోడక్ట్స్ ఏంటి, తర్వాత ఇది బ్రాంచ్లు ఎక్కడ ఉన్నాయి, ఏంటి కథ, ఇవన్నీ చెప్తారనమాట. ఫస్ట్ అంటే మామూలుగా స్టార్టింగ్ పేజ్ అనమాట, ప్రియాంబుల్ అన్నట్టు. తరువాత ట్రైనింగ్ ఫస్ట్ స్టార్ట్ అయిపోద్ది. ఫస్ట్ మీకు చెప్పేది ఏంటంటే వర్క్. వర్క్స్లో ఎన్ని టైప్స్, వర్క్ ఎన్ని టైప్స్, త్రీ టైప్స్ అంటాం మనం, ఎందుకంటే మనకు తెలిసిన మూడే కాబట్టి. Job, agriculture, business. అప్పుడు మీకు చెప్తారనమాట వాళ్ళు, రివర్స్ ఆన్సర్ ఇస్తారు. జాబ్, జాబ్ ఫుల్ ఫామ్ ఏంటో తెలుసా? Joker of the boss. Job full form ఏంటి అక్కడ వీ we ఆఫీస్లో, వీళ్ళ ఆఫీస్లో ఏమంటే జోకర్ ఆఫ్ the boss అనమాట. మనందరి దృష్టిలో జాబ్ అంటే ఏంటి? ఆ లైఫ్ సెటిల్ అయిపోవడం, ఒక ఒక గోల్ అనమాట. జాబ్ అనేది మనందరి దృష్టిలో ఒక గోల్ అనమాట. జాబ్ వచ్చిందంటే లైఫ్ సెటిల్ అయిపోవడం. కాకపోతే వీళ్ళ ఆఫీస్ దృష్టిలో, వీళ్ళ కంపెనీ దృష్టిలో జాబ్ అంటే ఏంటి? జోకర్ ఆఫ్ the boss అంట. జాబ్ అంటే ఏంటి? Joker of the boss.
తర్వాత జాబ్ అయిపోయింది. అగ్రికల్చర్. అగ్రికల్చర్లో ఫ్రీడమ్ ఉండదు, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండదు, రిటైర్మెంట్ ఉండదు, ఫైనాన్షియల్ రిటైర్మెంట్ ఉండదు, ఏం ఉండవు. తర్వాత full time hard work, depends on climate. ఇలాగ వ్యవసాయం చేయాలంటే భయం వేస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అలా మోటివేట్ చేస్తారనమాట. వ్యవసాయం చేయాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఈ క్లైమేట్ మారిపోయి పంట దెబ్బ తినేసిందంటే మాకెంత లాస్, తర్వాత మేము ఇది. రైతు ఎప్పుడు అలా ఆలోచించడు, వీళ్ళు అలా ఆలోచించేటట్లు మీకు మోటివేట్ చేస్తారనమాట. ఎందుకు ఈ కంపెనీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఇయర్స్ లోపే ఉంటారు. అంటే టీనేజ్ ఏజ్ అనమాట. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఇయర్స్ లోపే ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళు అయితే ఎవరు జాయిన్ అవ్వరు. ఒకవేళ జాయిన్ అయినా సరే one percent, zero point zero zero one percent ఎక్కువ మంది జాయిన్ అవ్వరు. నేను ఒక ఫోర్ డేస్ ఉన్నాను, కానీ ఫోర్ డేస్లో జాయిన్ అయిన ఒక్కరు కూడా ఒక నైన్ ట్వంటీ ఇయర్స్ అబోవ్ లేరు. ఒక నలుగురు ఐదుగురు అనుకుంటా, నలుగురు ఐదుగురు ఉంటారు. ఒక మ్యాక్సిమం వాళ్ళు కూడా జాబులు లేకపోతే ఈ కంపెనీలో జాయిన్ అవుతారు కదా. ఇలా చెప్తారు, రెండు వేలు కడితే సరిపోద్ది, నాలుగు రోజులు ట్రైనింగు. సరే అది వదిలేయండి. ఫస్ట్ డే ఇవంతా అయిపోద్ది అనమాట. సెకండ్ డే సెకండ్ డే ఏంటంటే ఎంత పెద్ద లిస్ట్ ఇస్తారనమాట మీకు. ఇంత పెద్ద పేపర్లు రెండు ఇస్తారు, రెండో మూడు ఇస్తారు. అందులో డెబ్బై ఐదు పేర్లు రాయాలి. అంటే మీ కాంటాక్ట్ లిస్ట్లో నెంబర్స్ ఉంటాయి కదా, వాళ్ళ పేర్లు రాస్తారు, వాళ్ళ ఫోన్ నెంబర్ రాస్తారు, వాళ్ళ ఏజ్ రాస్తారు, వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు అవి రాస్తారనమాట. ఎందుకు రాయాలి కూడా తెలియదు, చెప్పరు, రాయండి అంటారు. ఫోన్ నెంబర్లు రాస్తాం. సెకండ్ డే అట్ట ట్రైనింగ్ అలా అయిపోద్ది. ఇక్కడ థర్డ్ డే, ఇదే ఫోర్త్ స్టెప్ అనమాట. మూడో రోజు వచ్చేసరికి వాళ్ళు మీకు రివీల్ చేస్తారు కంపెనీలో వర్క్ ఏంటి, కంపెనీలో వర్క్ ఏంటి, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్. ఇప్పుడు మీకు రివీల్ చేస్తారనమాట. ఎంత కట్టాలి, ఎనిమిది వేలు కానీ నలభై ఐదు వేలు కానీ, ఎనిమిది వేలు కానీ నలభై ఐదు వేలు కానీ కట్టాలి. ఎందుకు కట్టాలి? కంపెనీలో మీరు ఆపర్చునిటీ కోసం అంట. కంపెనీలో మీరు ఎంత ఎంత అమౌంట్ పే చేయాలి, ఎనిమిది వేలు కానీ నలభై ఐదు వేలు కానీ. స్టార్టింగ్లో మనకి ఏం చెప్పారు, టూ థౌజండ్ రూపీస్ పే చేస్తే సరిపోద్ది, ఫోర్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది, ట్రైనింగ్ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోతే మీ జాబ్ వచ్చేస్తుంది, వర్క్ చేసుకోవచ్చు, మంత్లీ ఒక ఫిఫ్టీన్గా ట్వంటీకే వస్తుంది. కాకపోతే ఇక్కడ మూడో రోజుకి వచ్చిన తర్వాత మీకు ఏం రివీల్ చేస్తారు, ఇక్కడ మీరు అమౌంట్ పే చేయాలి. ఎంత పే చేయాలి, ఎనిమిది వేలు కానీ నలభై ఐదు వేలు కానీ పే చేయాలి. అర్థమైందా? మనం ఆలోచించుకుంటాం, ఎనిమిది వేలు కానీ నలభై ఐదు వేలు కానీ ఎందుకు పే చేయాలి, ఏంటి లెక్క, ఏంటిది అని అలా అనుకుంటే బ్రేక్ అవుతుంది. బ్రేక్ అయిన తర్వాత ఒకసారి వస్తారు ఎవరో ఒక సీ మనం ఇక్కడ అందరినీ సీనియర్ సీనియర్ అని పిలుచుకోవాలన్నమాట. సీనియర్ కానీ సార్ కానీ అని పిలుచుకోవాలన్నమాట. ఒక సీనియర్ జీ సీనియర్ జీ అంటారు కదా, మీ ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటారు, కామెంట్లో వేసుకుంటారు అనమాట, సీనియర్ జీ సీనియర్ జీ అని ఆ రకంగా అనమాట. వాళ్ళు బ్రేక్కి వెళ్ళి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎవరైతే రెఫర్ చేశారో వాళ్ళని తిడతారనమాట. ఎవరు తిడతారు, వాళ్ళని వాళ్ళు తిట్టుకుంటారు అనమాట. ఎందుకు తిడతారు, మనల్ని అడుగుతారనమాట, బ్రో నువ్వు ఎంత చదువుకుంటావు అంటే నేను డిగ్రీ అంటారు. డిగ్రీ చదివినోడివి ఈ పోరం బుగ్గడు చెప్తే నువ్వు జాయిన్ అయిపోతావా అంటారు. అప్పుడు మనకేమనిపిస్తుంది, ఏంటబ్బా ఇలాగ జరిగింది, అలాగా మాటలు రావు, సైలెంట్గా ఉంటాం అనమాట. ప్రతి ఒక్కరిని కూడా అడుగుతారు, నువ్వెందుకు జాయిన్ అయ్యావు, నువ్వెందుకు వచ్చావు, ఆపర్చునిటీ కోసం, నువ్వేం చదువుకుంటున్నావు, డిగ్రీ, నువ్వేం చదువుకుంటున్నావు, ఇంటర్ ఇంటర్ చదువుతున్నావు, నీకు మంచి గోల్స్ ఉన్నాయి, ఈ పనికి మాలినోడు చెప్పింది నువ్వు జాయిన్ అయిపోతావు అంటారు. మన దగ్గర ఆన్సర్ ఉండదు. తర్వాత వాళ్ళు చెప్తారు. తర్వాత ఐదవ స్టెప్ ఐదవ స్టెప్ ఏంటంటే ఇక్కడ కంపెనీ ఎంత పర్చేజ్ చేయమన్నారు మనకి, ఎనిమిది వేలు కానీ నలభై ఐదు వేలు కానీ. ఈ ఎనిమిది వేలు కానీ నలభై ఐదు వేలు కానీ మనకి ఏమి ఇస్తారంటే వాళ్ళు క్లాత్లు ఇస్తారనమాట. అంటే బట్టలు ఇస్తారు, shirt, pant, men's wears, kids wears అన్నీ ఉంటాయి. ఓకే, మనం ఏది కావాలో అది తీసుకోవచ్చు. ఓకేనా, అవి ఉంటాయి అన్నమాట. అప్పుడు వీళ్ళు ఒక షాపింగ్ మాల్కి ఈ కంపెనీకి కంపేరింగ్ చేస్తారనమాట. ఇప్పుడు నువ్వు షాపింగ్ మాల్లో పర్చేజ్ చేస్తే నేను మీకు నీకేమిస్తారని అడుగుతారు. ఈ కంపెనీలో పర్చేజ్ చేస్తే నేను నీకేమిస్తున్నాను అది మాట్లాడతారు అనమాట. ఈ షాపింగ్ మాల్లో నువ్వు పర్చేజ్ చేస్తే నీకేమేమి వస్తాయి చెప్పు, నీకేమేమి వస్తాయి? ఫస్ట్ డిస్కౌంట్ వస్తుంది, రెండు కూపన్ కోడ్స్ కానీ వాచర్స్ కానీ ఇవి వస్తాయి అనమాట. కంపెనీలో వర్క్ చేస్తే ఇది మ్యాక్సిమం ఇది షాపింగ్ మాల్ ఇవే వస్తాయి. షాపింగ్ మాల్లో నీకు ఏం వస్తాయి? డిస్కౌంట్స్ వస్తాయి, కూపన్ కోడ్స్ కానీ వాచర్స్ కానీ వస్తాయి. మూడు ఇంకేం వస్తాయి అంటే మరి ఇంకేం రావు. ఇంకేమైనా వస్తాయా? క్వాలిటీ. మూడు క్వాలిటీ, క్వాలిటీ బాగుంటుంది షాపింగ్ మాల్ అయితే క్వాలిటీ బాగుంటుంది కాబట్టి. మరి ఈ కంపెనీలో పర్చేజ్ చేస్తే, షాపింగ్ చేస్తే నీకేం వస్తుంది? ఫస్ట్ వీళ్ళు కూడా డిస్కౌంట్ ఇస్తారు. ఓకే, డిస్కౌంట్ ఇస్తారు. వీళ్ళు కూడా కూపన్ కోడ్స్ ఇవన్నీ ఇస్తారనమాట. ఎందుకంటే పర్చేజ్ డిస్కౌంట్ వస్తుంది కదా, కూపన్ కోడ్స్ అంటేనే డిస్కౌంట్. వీళ్ళు కూడా కూపన్ కోడ్స్ ఇస్తారు. మూడు ఏమిస్తున్నారు వీళ్ళు మీకు? క్వాంటిటీ. వీళ్ళు కూడా క్వాంటిటీ ఇస్తున్నారు, ఎందుకంటే వీళ్ళు కూడా క్వాలిటీ క్వాంటిటీ అన్నీ బాగుంటాయి. నాలుగు, ఈ కంపెనీ నుంచి మీకేమొస్తుంది? ఆపర్చునిటీ. ఈ కంపెనీ నుంచి మీకేమొస్తుంది? నాలుగోది, ఈ కంపెనీ ద్వారా మీకేమొస్తుంది? ఆపర్చునిటీ వస్తుంది అనమాట. ఈ కంపెనీలో మీకు ఏమొస్తుంది? ఆపర్చునిటీ వస్తుంది. మనమేమనుకుంటాం, అక్కడ షాపింగ్ చేసినా ఇక్కడ షాపింగ్ చేసినా ఒకటేని, మనకేమైపోతుంది ఎక్కడ చేసిస్తే అనుకుంటాం. మీరు ఒకటి చెప్పండి నాకు, నాకు ఈ ఒక్క విషయం చెప్పండి. మీరు నలభై ఐదు వేలు కానీ ఎనిమిది వేలు కానీ పెట్టి మీరు షాపింగ్ చేస్తారా? నాకు అర్థం కాదు. తిప్పి కొట్టిన ఎంత షాపింగ్ చేసినా ఒక మూడు వేలు అంతే, అంతే మూడు వేలు, అంతకుమించి ఇంకేం ఉండదు. మూడు వేలు.
అర్థమైందా? ఇక్కడ మనం ఏమనుకుంటాం, దీనికి దీనికి కంపేర్ చేసుకుంటాం. మనమేమో ఆలోచించే శక్తి కోల్పోతాం అనమాట. ఏమనుకుంటాం, మనం షాపింగ్ చేస్తామా? అంత డబ్బులు పెట్టి షాపింగ్ చేస్తారా ఎవరైనా? నాకు అర్థం కాదు. సరే షాపింగ్ చేస్తారా అనుకో, ఈ కంపెనీలో ప్రొడక్ట్స్ వాళ్ళు వాడారు, వాళ్ళ బట్టి నేనైతే చెప్తున్నాను. అంటే మాకు మాకు తెలిసిన చాలామంది జాయిన్ అయ్యారు, మరి జాయిన్ అయ్యి వచ్చేసారు, డబ్బులు సంపాదించలేక ఇది మోసపోయి మనం అర్థం చేసుకొని వాళ్ళు వచ్చేసారు అనమాట. వాళ్ళు చెప్పేది ఏంటంటే, నేను ఆ డ్రెస్ వేసుకున్నాను, ఇలా నీటిలో పెట్టి ఇలా చేసేసరికి రంగు వెలుస్తుంది, ప్రోడక్ట్ ఏం బాగాలేదని వాళ్ళు చెప్పారనమాట. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను ఆన్సర్ చెప్తున్నాను. బయట ఇంకా మంచి క్వాలిటీ ఉంటే అది మీ అదృష్టం అనమాట. ఓకే, థర్డ్ డే ఇది అయిపోద్ది అనమాట. థర్డ్ డే ఈ క్లాస్ అయిపోద్ది అనమాట. ఫోర్త్ డే ఫోర్త్ డే ఇప్పుడు మీకు అన్ని పిన్ టు పిన్ process అన్నీ మొత్తం వస్తాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మనీ మ్యాటర్ ఎందుకు మనీ కట్టమన్నారు, మనీ మ్యాటర్ ఏంటనేది సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఏ అనే వ్యక్తి వ్యక్తి ఉన్నాడు, ఏ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, తర్వాత బి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఏ అనే వ్యక్తి ఎనిమిది వేలు కట్టాడు, బి అనే వ్యక్తి నలభై ఐదు వేలు కట్టాడు. ఏ అనే వ్యక్తి ఏం చేశాడంటే వాళ్ళ కింద ఒక పర్సన్ని జాయిన్ చేసుకున్నాడు అనమాట. బి అనే వ్యక్తి కూడా ఒక పర్సన్ని జాయిన్ చేసుకున్నాడు. ఏ అనే వ్యక్తి కింద జాయిన్ అయ్యే పర్సన్ ఎంత కట్టాడంటే నలభై ఐదు వేలు కట్టాడు. నలభై ఐదు వేలు కట్టాడు. అప్పుడు ఈయనకు వచ్చే ఇన్కమ్ ఎంత? ఎనిమిది వేలు. అదే ఏ అనే వ్యక్తి కింద జాయిన్ అయిన వ్యక్తి కూడా ఎనిమిది వేలే కట్టాడు అనుకోండి, ఈ వ్యక్తికి వచ్చే ఇన్కమ్ ఎంత? ఏడు వందల ఇరవై రూపాయలు. అర్థమైందా? ఇప్పుడు బి అనే వ్యక్తికి వెళ్దాం. బి అనే వ్యక్తి నలభై ఐదు వేల రూపాయలు పే చేశాడు. నలభై ఐదు రూపాయలు నలభై ఐదు వేల రూపాయలు పే చేసినప్పుడు ఆయన కింద జాయిన్ అయ్యే వ్యక్తి నలభై ఐదు వేలు కట్టాడు. అప్పుడు ఈయనకు వచ్చే ఇన్కమ్ ఎంత? ఎనిమిది వేలు. లేదు నలభై ఐదు వేలు కట్టలేదు, ఈయన కింద జాయిన్ అయినాడు ఎనిమిది వేలు కట్టాడు. ఎనిమిది వేలు కడితే ఈయనకు వచ్చే ఇన్కమ్ ఎంత? ఏడు వందల ఇరవై రూపాయలు. అర్థమైందా? కాకపోతే ఎనిమిది వేలు ఎందుకు, నలభై ఐదు వేలు ఎందుకు మీరు అడగచ్చు. వీళ్ళకి ర్యాంకులు ఉంటాయండి, మీకు తెలియదు. సీనియర్ జీ సీనియర్ జీ అని పిలుస్తారు కదా, పెద్ద పెద్ద ర్యాంకులు ఉంటాయి వీళ్ళకి. చెప్తాను వినండి. మొత్తం నాలుగు ర్యాంకులు. ఎఫ్సి ఒకటి, ఫస్ట్ ర్యాంక్ ఏంటి ఎఫ్సి, సెకండ్ ర్యాంక్ ఏంటి ఎఫ్ఏ, థర్డ్ ర్యాంక్ ఏంటి ఎఫ్పిఎం, ఫోర్త్ ర్యాంక్ ఏంటి బీడిఎం. ఓకేనా? ఫస్ట్ ర్యాంక్ ఏంటి ఎఫ్సి, సెకండ్ ర్యాంక్ ఏంటి ఎఫ్ఏ, థర్డ్ ర్యాంక్ ఏంటి ఎఫ్పిఎం, ఫోర్త్ ర్యాంక్ ఏంటి బీడిఎం. ఎఫ్సి ఎఫ్సిలో మీరు join first starting starting position ఏమైనా ఉందా అంటే అది ఎఫ్సిఏ. మీరు ఎనిమిది వేలు కడితే ఎఫ్సిలో జాయిన్ అవుతారు. ఎనిమిది వేలు కడితే ఎఫ్సిలో మీరు మెంబర్గా అవుతారు అనమాట.
అదే నలభై ఐదు వేలు కట్టారనుకో స్టార్టింగ్లోనే మీరు ఎఫ్ఏ అవుతారనమాట. అర్థమైందా? ఎనిమిది వేలు కడితే ఎఫ్సి, నలభై ఐదు వేలు కడితే ఎఫ్ఏ. ఇప్పుడు మీరు ఎనిమిది వేలు కట్టారు ఎఫ్సిలో. ఎఫ్సిలో ఎనిమిది వేలు కట్టి మీ కింద ఐదుగురిని జాయిన్ చేసుకున్నావు, నీ కింద ఐదుగురిని జాయిన్ చేస్తావు. ఐదుగురిని జాయిన్ చేస్తే నీకు ఎఫ్ఏకి వెళ్తావు అనమాట. నువ్వు నువ్వు ఎఫ్సి తీసుకొని ఎనిమిది వేలు కట్టావు, నీ కింద ఐదుగురిని జాయిన్ చేసావు అనుకో, నువ్వు ఏ పొజిషన్కి వెళ్తావు? ఎఫ్ఏ. అదే ఎఫ్ఏ తీసుకున్నవాడు, స్టార్టింగ్ ఎఫ్ఏ తీసుకున్నవాడు వాడి కింద ఐదుగురిని తీసుకువచ్చాడు అనుకోండి, వాడు ఏ పొజిషన్కి వెళ్తాడు? ఎఫ్పిఎం. ఆ ఎఫ్పిఎంకి వెళ్ళిన తరువాత వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్, ఎందుకంటే ఐదు ఐదు ఇరవై ఐదు కదా, ఈ ఇరవై ఐదు మెంబర్స్ కూడా ఒక ఫైవ్ మెంబర్స్ని జాయిన్ చేసేస్తే వీరు ఏ పొజిషన్కి వెళ్తారు? బీడిఎం. అర్థమైందా? ఏ పొజిషన్కి వెళ్తాడు? బీడిఎంకి అయితే వెళ్ళిపోతాడు అనమాట. ఇప్పుడు మీకు డబ్బులు ఎందుకు కట్టాలి, ఈ పొజిషన్లు ఏంటి మీకు అన్నీ క్లియర్గా అర్థమయ్యే ఉంటాయి. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి స్కిప్ చేసి మళ్ళీ ఒకసారి చూడండి, ఓకేనా? ఎంత ఇన్కమ్ వస్తుందో కూడా మీకు చెప్పేశాను. వీళ్ళు ఏం చెప్తారంటే, వీళ్ళు చెప్పేది ఏంటంటే మీరు వర్క్ చేయకపోయినా పర్వాలేదు, మీ కింద జాయిన్ చేసిన వాళ్ళు వర్క్ చేస్తే సరిపోద్ది, మీకు ఇన్కమ్ వచ్చేస్తుంది అంటారనమాట. ఇక్కడ జాయిన్ చేయడం అనే పదం ఉండదు అనమాట. ఇక్కడ మీ కింద జాయిన్ చేయడం అనే పదం ఉండదు, పార్ట్నర్స్ అంటారు అనమాట. పార్ట్నర్స్ ఏంటనమాట, మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ వర్క్ ఏమీ లేదు, నువ్వు జాయిన్ అవుతావు, ఇక్కడ చూసుకోండి, నువ్వు జాయిన్ అవుతావు, ఐదుగురిని జాయిన్ చేస్తావు, వాళ్ళు ఐదుగురు ఐదుగురిని అయితే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ పాతిక మంది, వీళ్ళు ఐదుగురు అయితే వాళ్ళు ఐదుగురు అయితే ఇదే వర్క్ అనమాట. జాయిన్ చేయడం అంటే ఏంటి, పార్ట్నర్స్ని యాడ్ చేసుకోవడం అంటే ఏంటి, రెండు ఒకటే, దాని మీద డిఫరెన్స్ అయితే ఏం లేదు, ఓకేనా? process. Okay, మీకు ఈ కంపెనీ గురించి ఫుల్గా డీటెయిల్డ్గా అర్థమైపోయి ఉంటాయి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. థర్డ్ డే ఇది అవుతుంది అనమాట. ఫోర్త్ డే ట్రైనింగ్ ఉంటుంది అనమాట. అదే లాస్ట్ డే ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట. ఆ ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్స్ అడుగుతారు, ఇప్పుడు ఇన్ని రోజులు చెప్పారు క్లాసులు ఏవేవో అవి అవి అడుగుతారు అనమాట. అవి మీరు చెప్పలేకపోయారు అనుకో, ఇంటికి తోలరు, చెప్పలేకపోతే పంపించరు. తర్వాత ఎందుకు వచ్చావు ఏంటి లెక్క అని అడుగుతారు అనమాట. మనం ఏదో అనుకుంటాం, నా ఫ్యామిలీ ప్రాబ్లంతో లేకపోతే నా ఐడెంటిఫికేషన్తో నేను తర్వాత బాగా వర్క్ చేస్తుంటే ఏవో ఏ చెప్పినా సరే ఓకే, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, మంచి జాబ్ ఉంది, ఇందులో మంచి సత్తా ఉంది, టాలెంట్ ఉంది అని వాడిని జాయిన్ చేస్తారనమాట.
అప్పుడాడికి అర్థం అవుతుంది, నేను జాయిన్ అయిపోయాను, నేను ఇక్కడ సంపాదించేస్తాను, ఖర్చు చేస్తాను, కొరికేస్తాను అనుకుంటారు అనమాట. తర్వాత ఏమి ఉండదు. వాడు ఏం చేయాలా, వాడి కింద ఇంకొక ఐదుగురిని జాయిన్ చేయాలా. ఐదుగురు జాయిన్ అవ్వరు. ఎన్ని నెలలు జాయిన్ అవ్వరు? రెండు నెలలు జాయిన్ అవ్వరు. ఫుడ్ ఉండదు ఇక్కడ. నైట్ టైం మాత్రమే ఫుడ్. మార్నింగ్ మధ్యాహ్నం వాడే కొనుక్కోవాలి. వాడి డబ్బులు ఎక్కడివి? వాడి డబ్బులు ఎక్కడివి? ఇంటి నుంచి అడుగుతారా? ప్రతి నెల ఇంటికి జీతం పంపించాలి. ఎందుకంటే అమ్మ జాబ్ చేస్తానని చెప్పి ఇంటికి వెళ్ళావు కదా, జాబ్ చేస్తే ఇంటికి జీతం పంపించాలి కదా. నీ డబ్బులు లేవు, ఇన్కమ్ లేదు. రెస్పెక్ట్ మాత్రం ఉంటుంది. ఒకవేళ మీ నేము అమృత్ అనుకోండి, అమృత్ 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 ఇలా చప్పట్లు కొడతారనమాట. పువ్వులు చల్లుతారు. కానీ మీకు ఏదైనా పొజిషన్ వచ్చిందనుకోండి, చచ్చిపోయినట్లు ఊరేగిస్తారు అనమాట. ఎన్ని పువ్వులు వేస్తారు, బంతి పువ్వులు, ఎన్ని దండలు వేస్తారంటే ఆడ మొహం కనిపిస్తుంది అనమాట. అంటే ఎంత మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు వీళ్ళు, అర్థం చేసుకోండి. ఇక్కడ కంపెనీ ఫేక్ కాదు, కంపెనీ ఫేక్ కాదు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, కంపెనీ ఫేక్ కాదు. గవర్నమెంట్గా లీగల్గా అన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి ప్రతి ఒక్క కంపెనీ కూడా. కంపెనీ అయితే ఫేక్ కాదు, ఓకేనా? ఇక్కడ ఎవరు ఫేక్ అంటే మనుషులే. మిమ్మల్ని ఎవరు జాయిన్ చేస్తారు? మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సర్కిల్లో ఉన్న వాళ్ళు కానీ, నువ్వు నమ్మి వచ్చిన వాళ్ళే నిన్ను మోసం చేస్తారు. అర్థమైందా నీకు? ఇప్పుడు వరకు ఇక్కడ పని ఏంటి, ఇక్కడ క్లారిటీ ఏంటి, మొత్తం వర్క్ అయిపోయి ఉంటుంది, ఓకేనా? నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యాను. మీ అందరికి ఒక క్వశ్చన్ అడుగుతుంది, నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యాను? ఎస్ అయ్యాను. కంపెనీలో జాయిన్ అయ్యాను, ఫోర్ డే ట్రైనింగ్ కూడా తీసుకున్నాను. కాకపోతే అమౌంట్ అయితే పే చేయలేదు. నేను వాళ్ళతో సెకండ్ డే నుంచే నేను అడగడం మొదలుపెట్టాను. డౌట్స్ అన్నీ అడగడం మొదలు పెడితే వాళ్ళు ఏమన్నారు తెలుసా, నువ్వు ఎలాంటి డౌట్లు అడుగుతున్నావు అంటే ఫ్యాన్ ఎలాగెందుకు తిరుగుతుంది, ఎలాగెందుకు తిరగట్లేదు, అలాంటి డౌట్లు అడుగుతున్నాడు. నేను అడిగింది క్లియర్ డౌట్, నాకు తెలుసు ఆ విషయం. వాళ్ళు ఎందుకు తెలుసు అలా మాట్లాడుతున్నానంటే, నా తర్వాత జా నా నాతో పాటు టీం ఉంటుంది కదా, ఒక పాతిక మంది అప్పుడే జాయిన్ గొర్రెలు అవ్వడానికి జాయిన్ అయిన టీం ఉంటుంది కదా, పాతిక మంది, ముప్పై మంది, నలభై మంది, వాళ్ళందరి దృష్టిలో నన్ను బ్యాడ్ చేయడానికి అనమాట. అలాగే చేశారు. నేను బాధపడ్డాను అనమాట. ఏంటి ఈ పాతిక మంది ఇరవై మంది ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ద్వారా వచ్చారు, వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటే ఇప్పుడు వాళ్ళ దగ్గరే డబ్బులు తీసుకుంటున్నారు, ఇప్పుడు వాళ్ళు ఎలాగనే నాకు అనిపించేది అనమాట. సరే నేను వాళ్ళకి ఆన్సర్ చెప్దామన్నా సరే వాళ్ళు పట్టించుకునే రీతిలో లేరు, ఎందుకంటే నన్నే జోకర్లో చూస్తున్నారు అనమాట. సరేలే వాళ్ళే అర్థం చేసుకుంటారని నేను పెద్దగా పట్టించుకోలేదనమాట. కంపెనీ నుంచి వచ్చేసాను నేను. నాకంత ముందు జాయిన్ వాళ్ళు ఉంటారు కదా, నన్ను జాయిన్ చేసిన వాళ్ళు, నాకంటే ముందు జాయిన్ చేసిన వాళ్ళు, వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఇదంతా మోసం, ఒకరు మోసం చేసుకుని బతకడం మనకు అవసరమా, ఒకళ్ళు మనం మోసం చేయాలని చూసినా సరే మనకి మోసం చేయడం చేత కాదు, మనల్ని నమ్మి ఎవరు జాయిన్ అవ్వడు, ఇక్కడ మోటివేషన్ ద్వారా జాయిన్ అయిపోయాం కానీ ఇంకా ఇక్కడ కథ ఏం లేదు అని మనం అర్థం చేసుకున్న తర్వాత ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు అనమాట.
రోజుకి ముప్పై నలభై మంది యావరేజ్గా జాయిన్ అవుతారు. యావరేజ్గా మనం ఇరవై మంది వేసుకుందాం, యావరేజ్గా మనం ఇరవై మంది వేసుకుందాం. నెలకు ముప్పై రోజులు, ముప్పై ఇంటూ ఇరవై ఆరు వందల మంది. నెలకి ఎంతమంది జాయిన్ అవుతున్నారు? ఆరు వందల మంది జాయిన్ అవుతున్నారు. ఆరు వందల మంది కంపెనీలో ఉండాలి కదా. తిప్పి కొడితే రెండు వందల నుంచి మూడు వందల మంది ఉంటారు. ఈ మూడు వందల మంది ఎక్కడ ఉన్నారని మనం అడిగామనుకోండి, ఇంటి దగ్గర వర్క్ చేసుకుంటున్నారు అంటారు. ఇంటి దగ్గర వర్క్ ఏం లేదు, ఇంకా ఏం లేదు, ఇంకా వాళ్ళు మోసపోయారు. నలభై ఐదు వేలు పోయినాయి, లేకపోతే ఎనిమిది వేలు పోయినాయి. ఎనిమిది వేలు ప్లస్ ట్రైనింగ్ రెండు వేలు దొబ్బెట్టామా, మొత్తం పదివేల. ఆ పదివేలు పోయినాయా? ఇంటి దగ్గర బాధపడతారనమాట, ఎంతోమంది బాధపడతారనమాట. సింపుల్గా మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఊర్లో ఒక కుర్రాడు ఉన్నాడు. ఆ కుర్రాడు టెన్త్ క్లాస్ అయ్యింది. అయితే ఆయనకి ఏంటంటే ఇలాగే కంపెనీ నుంచి వాళ్ళ ఫ్రెండ్ రెఫర్ చేశారనమాట. ఎక్కడది? ఒరిస్సా జోధ్పూర్లో అనమాట. ఆ అబ్బాయి కూడా వెళ్ళాడు, ఎందుకంటే ఫ్రెండ్కి అయితే నమ్ముతాడనమాట. పదహారు వేలు కట్టాలన్నారు, కట్టాడు. ఎందుకు కట్టాడు? ఫుల్గా బ్రెయిన్ వాష్, మైండ్ వాష్. ఎలా మోటివేట్ చేస్తారంటే మనం ఏదో సాధించేద్దాం, ఏదో చేద్దాం అన్నట్లు మోటివేట్ చేస్తారనమాట. తరువాత ఇంటి దగ్గర మీకు డబ్బులు ఇవ్వలేదు అన్నారు అనుకోండి, వాళ్ళు అప్పుడు మీకు సలహాలు ఇస్తారనమాట. నేను ఒకప్పుడు డ్రైనేజీలో బతికేవాడిని, చిన్న రూము, మా అమ్మకి నేను వెళ్ళి అడిగాను, అమ్మా నా మీద నమ్మకం ఉంటే డబ్బులు ఇవ్వు, లేకపోతే వద్దు అంటే వాళ్ళ అమ్మ ఏ అమ్మ నాన్నలైనా వాళ్ళ కొడుకు నమ్ముతారు కదా, మా కొడుకు కానీ కూతురు కానీ ఇలా చేస్తారంటే నమ్ముతారు కదా. బంగారం తాడు తనఖా పెట్టేయమని, లేకపోతే ఇల్లు తనఖా పెట్టేయమని, లేకపోతే బళ్ళు తనఖా పెట్టేయమని, ఎవరి దగ్గర అప్పు తీసుకోమని, ఈ రకంగా వాళ్ళకి సజెషన్లు ఇస్తారనమాట. మోటివేట్ చేస్తారనమాట. ఎలా మోటివేట్ చేస్తారు? నేను ఎలా చేసేవాడిని, ఇలా చేస్తాను, అలా జరిగింది, ఇలా జరిగింది. వీళ్ళంతా మోటివేట్ ఎందుకు అయిపోతారు? వీళ్ళంతా టీనేజ్ ఏజ్ అనమాట. అంత ఈ ఏజ్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ లోపే ఉంటుంది, పెద్దగా మైండ్ మెచ్యూరిటీ ఉండదు. వాళ్ళ డబ్బులు కూడా జాయిన్ అయిపోతారు అనమాట. తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది మోసపోయామని. అవన్నీ రోజులు వాళ్ళకి ఎందుకు అర్థమవుతుంది అంటే ఒక్కొక్క మోటివేట్ మీద ఉంటారనమాట. మోటివేషన్ అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు మనం మోటివే మనల్ని మనం మోటివేట్ చేసుకున్నామంటే మూడు రోజులు నాలుగు రోజులు వర్క్ చేస్తాం, తర్వాత నుంచి పోద్ది అనమాట. అర్థమైంది మీకు? ఓకేనా? ఈ రకంగా వీళ్ళు మోటివేట్ చేసి మన దగ్గర నుంచి డబ్బులు అయితే లాక్కుంటున్నారు అనమాట. ఓకేనా? ఇదే చూసుకుంటే మా కుర్రాడు అన్నాను కదా, వాడు జాయిన్ అయ్యాడు, నాలుగు నెలలు వర్క్ చేశాడు. నాలుగు నెలలు ఒక్క రూపాయి ఇన్కమ్ లేదు.
రారా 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 రారా.
నాలుగు నెలలు వర్క్ చేశాడు, ఒక్క రూపాయి ఇన్కమ్ లేదు. మా ఊరు అబ్బాయి నాలుగు నెలలు వర్క్ చేశాడు, ఒక్క రూపాయి ఇన్కమ్ లేదు. అక్కడ నుంచి వెళ్ళిపోతామంటే ఫుల్ టార్చర్ అనమాట, బ్రెయిన్ వాష్. ఎందుకు సార్ వెళ్ళిపోవడం? డబ్బులు సంపాదించాలని లేదా ఏదో ఒక మోటివేషన్ అనమాట. స్మూత్గా మాట్లాడతారు, ర్యాష్గా అయితే మాట్లాడరు, స్మూత్గా మాట్లాడతారు.
వాళ్ళు రోజుకు ఒకరు ఫోన్ చేయించాలన్నమాట. వాడికి ఫుల్గా బ్రెయిన్ వాష్, చాలా టార్చర్ అనమాట. ఆ అబ్బాయి ఏం చేశాడంటే, మా నాన్నమ్మకి బాగోలేదు ఏవో ఇలా చెప్పుకొని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాడనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకే ఒక మాట మెచ్యూరిటీగా మాట్లాడేది. ఇన్ని రోజులు కూడా వాడికి మెచ్యూరిటీ లేదు, అసలు మాట్లాడేవాడు కాదు. ఏ ఎలా మాట్లాడేవాడు అంటే ఊర్లో చాలా చిన్నపిల్లల్లో బిహేవ్ చేసేది అనమాట. ఒకరోజు మా ఇంటికి వచ్చి వాడు అన్నాడు, అన్నా ఈ జీవితంలో ఈ జిందగీలో డబ్బు ఉంటేనే రెస్పెక్ట్, పైసా ఉంటేనే రెస్పెక్ట్, పైసా లేకపోతే ఏమీ లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మోసపోయాను, రెండుసార్లు మోసపోయాను. అక్కడ ఒకసారి మోసపోయాను, తర్వాత వేరొక కంపెనీకి వెళ్ళాను, అక్కడ కూడా నన్ను ఇలాగే మోసం చేశారు. అది ఇది ఒకటే నేను అనుకోలేదు, ఇలా మోసపోయాను. ఇప్పుడు నేను వేరే పని చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లో చాలా ప్రెజర్ అన్న, ఇంట్లో నన్ను చూసే చూపు అయితే నాకు నచ్చట్లేదు, ఆ రకంగా చెప్పాడు అనమాట. మీరు అర్థం చేసుకోవచ్చు మనుషుల్ని ఎలా మోటివేట్ చేసి ఎలా మోసం చేస్తున్నారు అనేది. అంతెందుకు, మా ఇంటి ఎదురు ఒక అమ్మాయి ఉంటుంది, మా పక్క ఊరు ఆవిడది, మా ఇంటి ఎదురు ఉంటారనమాట. ఆవిడ ఏమట సేమ్ ఇదే ప్రాసెస్, నలభై ఐదు వేలు రూపాయలు పే చేసింది అనమాట. ఎంత పే చేసింది? నలభై ఐదు వేల రూపాయలు. సేమ్ ఇదే ప్రాసెస్. ఆమెను వాళ్ళ ఫ్రెండ్ అయితే జాయిన్ చేసుకున్నారనమాట. ఆమెను వాళ్ళ ఫ్రెండ్ జాయిన్ అయ్యారు ఇద్దరు కలిపి. ఇద్దరు కూడా నలభై ఐదు వేలు పే చేశారు. ఒక రెండు నెలల్లో వీళ్ళకి అర్థమైపోయింది మోసం పోయాం మనం, మనకి ఏం లేదనేసి వీళ్ళు వెనక్కి వచ్చేసారనమాట. వీళ్ళైతే పర్వాలేదు, కొంచెం డబ్బున్న వాళ్ళు, వాళ్ళ నాన్న వాళ్ళ ఆయన ఎవరైనా ఏదైనా చూసుకుంటారు. కాకపోతే వీళ్ళ ఫ్రెండ్ ఉన్నది ఒక ఆవిడ, వాళ్ళు చాలా పూర్ పీపుల్ అనమాట. వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు. ఇప్పుడు ఏదో షాపింగ్ మాల్ ఏదో పని చేస్తుందంటే అది పక్కన పెట్టేయండి. ఈ రకంగా డబ్బులైనా మోసం చేస్తున్నారు అనమాట. సరే, ఈ కంపెనీలో జాయిన్ అయిన వాళ్ళ మాటల్లో మీకు కొన్ని విషయాలు చూపిస్తాను చూడండి. ఇక్కడ వీడియో ప్లే అవుతుంది కదా, దాని కింద కామెంట్ చూడండి. ఫస్ట్ కామెంట్, బ్రో నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యాను బ్రో నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యాను ఆ రోజు ఫుల్ వర్షం పడుతుంది, ఆ రోజు నా బర్త్డే, నేను రూమ్కి వెళ్ళగానే మా ఫ్రెండ్స్ కూడా మా నన్ను మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వీళ్ళకి ఫుల్ రెస్పెక్ట్ ఇచ్చారు. నేను అప్పుడు అనుకున్నాను వీడికి ఎంత క్రేజ్ ఉందా, ఎంత సీన్ ఉందా అనుకున్నాను. తర్వాత రూమ్లోకి వెళ్ళగానే ఒక్కసారిగా అందరూ వచ్చి హ్యాపీ బర్త్డే అని నాకు విషెస్ చేశారు. అది నా first moment bro, almost crying moment, చాలా మంచి మూమెంట్. త్రీ డేస్ క్లాస్ అయిన తర్వాత నలభై ఐదు వేలు కట్టమన్నారు బ్రో. నా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయాను. తర్వాత ఇంటర్వ్యూలో వేరే అటెంప్ట్ ఇప్పిస్తానని మాట్లాడారు. తర్వాత ఎందుకు జాయిన్ అవుతున్నావు అని అడిగితే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చెప్తే ఇంటర్వ్యూ పాస్ చేస్తారు, నలభై ఐదు వేలు పే చేస్తాను. తర్వాత నాకు అర్థమైంది నేను కూడా మోసపోయానని. ఇదంతా ఒక SCAM బ్రో, ఇవంతా ఒక PROCESS ప్రకారం జరుగుతుంది, మీరు ఎవరు జాయిన్ అవ్వకూడదు నీ కామెంట్ అనమాట. రెండో కామెంట్, ఆ బెల్ట్ ఏంటి బ్రో అంత ఉంది, ఇంకొక ఇంకొంచెం పొడవుకుంటే రెండో రౌండ్ కూడా వచ్చేది కదా అనేసి ఇంకొక కామెంట్ అనమాట. మూడో కామెంట్ చూడండి, గొర్రెలంతా ఒక్క చోటే చేరారుగా. సరే, నాలుగో కామెంట్ చూడండి, నలభై ఐదు వేల రూపాయలు పోయినాయి బ్రో నావి, మీవెంత పోయినాయి? మీరు ఒక్క పాయింట్ అబ్జర్వ్ చేయండి, ఈ మూడు వీడియోస్లో ఒక్కొక్క వీడియోకి థౌజండ్ కామెంట్స్ అయితే యావరేజ్గా వచ్చాయి. ఈ థౌజండ్ మెంబర్స్ అంటే ఒక three thousand members, three thousand into forty five వేసుకోండి. ఈ మూడు వేల మంది ఫార్టీ ఫైవ్ కట్టకపోయినా ఒక రెండు వేల మంది అయినా యావరేజ్గా కడతారు. ఎందుకంటే మోటివేషన్ అలా ఉంటుంది. వీళ్ళ మోటివేషన్ దగ్గర బీఆర్ సఫీ కూడా పనికిరాడు. అర్థమైందా? వీళ్ళు మాత్రమే అంటే ఎన్ని కోట్ల మోసం జరుగుతుందో మీరే చూసుకోండి. ఏ రకంగా మార్కెటింగ్ చేస్తున్నారు, ఏ రకంగా మోసం చేస్తున్నారో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఓకే, నేను అనుకున్నాను, నేను ఆ కంపెనీ నుంచి వచ్చేటప్పుడు వీడియో తీయొద్దు అనుకున్నాను. ఎందుకంటే వీళ్ళంతా మనుషులే కదా, వీళ్ళకి ఆ మాత్రం తెలివి ఉంటుంది కదా, ఎవరు జాయిన్ అయిపోతారు అనుకున్నాను. కాకపోతే మా ఊరు నుంచి ఒక నలుగురు ఐదుగురు జాయిన్ అయిపోయారు, మా కాలేజీ నుంచి జాయిన్ అయిపోతున్నారు, మా సర్కిల్లో ఉన్న జాయిన్ అయిపోతున్నారు. ఏంటి ఇక్కడ మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని రెఫర్ చేయరు, అసలు ఎవరో ఏంటో తెలియని వాళ్ళతో కూడా మీరు కామెంట్ చేయాల్సి వస్తుంది. మీకు ఎవరో తెలియని వాళ్ళతో కూడా మీరు మెసేజ్ చేయాల్సి వస్తుంది, అమ్మాయి అవని అబ్బాయి అవని, మా కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయి వస్తారా అనేసి. ఎవరో తెలియని వాళ్ళతో కూడా మీరు ఎలా మెసేజ్ చేస్తారు నాకు అర్థం కాదు. ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, నా తమ్ముడే వాడు. వాడికి నేను వెళ్ళాను కదా కంపెనీకి, ఆ కంపెనీలో ఉన్నవాడు నాకు తెలిసిన వాడు వాడును, వాడి పేరు నరేంద్ర, వాడిది పోలాకి. వాడే మెసేజ్ చేశాడు ఇందులో, బ్రో మా కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయి వస్తావా అనేసి. ఎవరు వీడికి వీడికి పెద్దగా పరిచయమే లేదు, ఒక ఊరు వాళ్ళు మాత్రమే. అంటే అది ఒక పెద్ద సిటీలో ఉంటుంది అనమాట, ఒక ఊరు వాళ్ళు మాత్రమే. వాడి నెంబర్ వీడి దగ్గరికి ఎలాగో వచ్చింది, వాడు కూడా వీడికి మెసేజ్ చేస్తున్నాడు, మా కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయి మీరు వస్తారని. వాడు వచ్చి నా దగ్గరికి వచ్చాడు అనమాట. నేను ఇవి చూసి ఇదంతా ఫేక్, ఇదంతా స్కామ్ అని వాడు నేను ఆపాను అనమాట. లేకపోతే వాడు కూడా బ్రెయిన్ వాష్ అయిపోయి వాడు కూడా వెళ్ళిపోవచ్చేమో, టూ థౌజండ్ రూపీసే కదా మనం ఏదో సాధించేద్దామని వాడు వెళ్ళిపోతే అక్కడ బ్రెయిన్ వాష్ చేస్తారు, అక్కడ వీడు కూడా డబ్బులు కట్టేస్తాడు అనమాట. చాలామంది ఇలా మోసపోతున్నారు అనమాట. ఇక్కడ ఇదే జరుగుతుంది అనమాట, ఇదే మోసం అనమాట. కంపెనీ అయితే ఫేక్ కాదు, వీళ్ళు మనుషులే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ మీరు ఇంకొక ప్రూఫ్ చూసుకోవచ్చు, జోధ్పూర్లో వీళ్ళని అరెస్ట్ చేశారు అనమాట. ఇది పేపర్లో కూడా పడ్డది. ఓకేనా? ఈ మల్టీ లెవెల్ స్కామ్లు అనమాట ఇవన్నీ, దీంట్లో మీరు మోసపోవద్దు. ఓకేనా? ఇదే ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందనిపిస్తుంది. ఓకేనా? ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాట్సాప్ స్టేటస్ పెట్టండి, ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ అందరినీ మీరు లైఫ్ సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. Okay, thank you.